హలో అండి. నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? నేను ముందు వ్లాగ్‌లో ఇట్లా టెంపుల్స్‌కెళ్ళాం అదన్నీ షేర్ చేశాను కదా! ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే అయితే అందరం బీచ్‌కెళ్తున్నామండి. vijayawadaకు దగ్గరలో బాపట్ల బీచ్ అయితే ఉందన్నమాట. బాపట్ల బీచ్ అంటే దాని బీచ్ నేమ్ వచ్చేసి సూర్యలంక బీచ్ అంటారు. ఇక్కడ అంటే మంగళగిరి నుంచి ఒక టూ అవర్స్ జర్నీ ఉంటుంది. ఆటోలో వెళ్తూ ఉన్నాము. ఇంకా దానికోసం అందరం పొద్దున్నే లేచి రెడీ అయిపోయామన్నమాట. ఇంకా బీచ్ అంటే అది కూడా ఫ్యామిలీతో వెళ్తున్నామంటే మనకు లగేజ్ ఉండనే ఉంటుంది కదా! అంటే అక్కడ ఇంకా ఫుల్ వాటర్‌తో ఎంజాయ్ చేస్తాం కదా అన్నట్లు అందరం ఒక తల ఒక డ్రెస్ అయితే ఒక సెట్ పెట్టుకున్నామన్నమాట. ఇంకా పిల్లల కోసం స్నాక్స్ అని అవన్నీ పెట్టుకున్నాము. ఇంకా మేమైతే ఆటో అన్న అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాడు అందరి కోసం. మేమని ముందర కూర్చొని అలా ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ కూర్చున్నాము. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామండి. అప్పటికే టైము ఎయిట్ అయిందనమాట. మేమైతే ఇంకా ఎవరేమో బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఎక్కడైనా దారిలో ఆపి తిందాంలే అన్నట్లు ఇంకా ఏం తినలేదన్నమాట. ఎందుకంటే అంత పొద్దున్నే పిల్లలు తినరు కదా అండి, పిల్లలతో కష్టం అవుతుంది కదా. అందుకోసం ఇక్కడ vijayawada side tiffins అంతా చాలా బాగుంటాయండి ఇక్కడ. అందుకోసం బయట తిందామని ఎగ్జైట్మెంట్తో ఇక్కడ ఏం తినలేదన్నమాట ఇంట్లో. ఇంకా అప్పటికి కొంచెం లైట్గా మంచు పడుతూ ఉండిందనమాట. వీళ్ళకైతే చలి ఉందంటున్నారు కానీ మాకైతే అసలు చలి అనిపించలేదన్నమాట. ఏమంటే మాకు అలవాటు అయిపోయింది కదా బెంగళూరులో చలి ఎక్కువ ఉండడంతో ఇక్కడ మాకు అంత చలి ఏం అనిపించడం లేదు. ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ ఎక్కడ చేద్దామా అని చూసుకుంటూ వెళ్తున్నామన్నమాట. మేమైతే ఆటో అన్నకు చెప్పి పెట్టాము, ఎక్కడైనా ఒక బండి దగ్గర ఆపండి, అక్కడ టిఫిన్స్ బాగుంటాయి బండి దగ్గర అయితే అని. అందుకే ఆటో అన్న అయితే ఒక టిఫిన్ సెంటర్ దగ్గర అయితే ఆపారండి. టిఫిన్స్ అయితే చాలా బాగున్నాయి ఇక్కడ. నేనైతే దోశ తీసుకున్నాను, మా లక్కీ కోసం పూరి తీసుకున్నాను, వడ, ఇడ్లీ అన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడైతే ఒక చిన్న కుక్క పిల్ల కనిపించింది అనమాట. దాంతో అయితే మా లక్కీ మా క్రియాంశ్ ఫుల్గా ఆడుకుంటున్నారు. అది మేము తింటూ ఉంటే మా దగ్గరికి వస్తూ ఉంది, ఏమైనా ఇస్తారేమో అని చెప్పి. మా దగ్గర ఉన్న టిఫిన్స్ అయితే కొంచెం పీస్ చేసి వేస్తూ ఉంటే తినడం లేదనమాట. మళ్ళీ బిస్కెట్, మా దగ్గర బిస్కెట్స్ ఉంటే బిస్కెట్ కూడా పెట్టాము. అది బిస్కెట్ ఫుల్గా పెడితే తినడం లేదు, కొంచెం అది స్మాష్ చేసి పెడుతుంటే తింటూ ఉండింది. తర్వాత చిన్న కప్లో వాటర్ కూడా పెట్టామన్నమాట. మా లక్కీ అయితే ముందు కుక్కలకి చాలా భయపడేవాడండి. బెంగళూరులో అయితే మా ఆయన రోజు బిస్కెట్స్ కొని కుక్కలకి వేస్తూ ఉన్నారనమాట. మా లక్కీ మా ఆయన అలా అలవాటు అయిపోయింది. ఇప్పుడు అసలు భయపడడం లేదు మా లక్కీకి కూడా. అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా స్టార్ట్ అయిపోయామండి మళ్ళీ. చూస్తున్నారా పొలాలు అయితే ఎంత బాగున్నాయో. వెళ్తూ ఉంటే మొత్తం వరి పంటలు, పూల తోటలు అంతా చాలా చాలా బాగున్నాయి చూడడానికి. ఇంకా మేము ఏమనుకున్నామంటే ఇంకా ఎక్కువసేపు ఉన్నాక ఎండ వస్తుందేమో, ఫుల్ చెమటలు పట్టేస్తాయేమో, అంటే బీచ్ అంటే ఎక్కువ వేడి కదా, అలా ఉంటుందేమో అనుకున్నాము. అసలు ఆ రోజు అయితే ఎండే లేదండి, ఫుల్ మోడం వేసుకొని ఉండింది. చాలా బాగుంది బీచ్లో కూడా. కానీ చాలా టైమే పట్టిందండి వెళ్ళేదానికి. ఇంకా మా లక్కీ అయితే ముందు మన నా దగ్గర కూర్చో ఉన్నాడు అనమాట వెనకాల. వద్దు అని చెప్పి మళ్ళీ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోయాడు. ఏమంటే వాడికి ఆటోలో కూర్చున్న ఒక ఫీలింగ్ అనమాట, నాకు వామిటింగ్ వచ్చేస్తుందేమో అనే ఫీలింగ్ పెట్టుకొని ఉంటాడు. ఇంకా ఇలా కాదులే అని చెప్పి వాళ్ళ నాన్న వచ్చేసి ఇంకా లక్కీని పిలిపించుకొని ముందర కూర్చోపెట్టుకున్నాడు. అలా రోడ్ చూసుకుంటూ వెళ్తే వాడికి అదొక హ్యాపీనెస్ ఉంటుంది కదా, ఆ ఎగ్జైట్మెంట్లో అది ఏ ఫీలింగ్ అనిపించలేదులే అన్నట్లు అలా కూర్చోపెట్టుకున్నాడనమాట. అలా వాడిని కూర్చోపెట్టుకొని ఇలా వీడియో తీస్తూ ఉన్నాడు మా ఆయన అయితే. అలా వెళ్తూ ఉంటే మధ్య మధ్యలో చిన్న చిన్న పల్లెటూర్లు, నాకు ఒక చిన్న చిన్న ఊర్లు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా రాలేదే ఇంకా రాలేదే అని అనుకుంటూ ఉన్నాము. ఎందుకంటే మేము స్టార్ట్ అయింది ఎయిట్ ఎయిట్ థర్టీ దాదాపు అయిందండి. అక్కడికి రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ టెన్ థర్టీ లెవెన్ అయిందనమాట. vijayawada సైడ్ ఉన్న ఒక స్పెషల్ ఏమంటే మనం వెళ్తూ ఉంటే దారిలో చిన్న చిన్న నదుల్లాగా నీళ్లు పారుతూ ఉంటాయన్నమాట మధ్య మధ్యలో. అవి చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే మాకు బెంగళూరు సైడు నీళ్లు చాలా తక్కువ కనిపిస్తాయన్నమాట. కానీ ఇక్కడ చూస్తూ వెళ్తూ ఉంటే అదొక హ్యాపీగా అనిపించింది మాకైతే. vijayawadaకి దగ్గరలో బాపట్ల బీచ్ ఒకటి, అంటే బాపట్ల అంటే సూర్యలంక బీచ్ అంటారు. ఇంకొకటి చీరాల బీచ్ కూడా ఉందంట. కానీ చీరాల బీచ్ దీనికంటే కొంచెం లాంగ్ అని చెప్పారనమాట. అందుకే మేమైతే బాపట్ల బీచ్ చూస్ చేసుకున్నాము. ఇది కొంచెం దగ్గరే అవుతుంది మీకు డిస్టెన్స్ అన్నట్లు ఆటో అన్న చెప్పారనమాట. అందుకే మేము ఇదైతే దీనికి వెళ్దాం అనుకున్నాము. ఫైనల్లీ మేము బీచ్కి అయితే రీచ్ అయిపోయామండి. ఇక్కడ చూస్తున్నారా, ఒక ఫ్యామిలీ మొత్తం అయితే ఇక్కడే వంట చేసుకొని తింటూ ఉన్నారు. వీళ్ళే కాదండి, ఇక్కడ మేము చాలా మందిని గమనించామన్నమాట. ఇంటి దగ్గర నుంచే వంటకు కావాల్సినవన్నీ తెచ్చుకొని ఇక్కడే వంట చేసుకొని తింటూ ఉన్నారు. ఇంకా మేము వెళ్తూ ఉంటే ఇలా ఇన్స్టెంట్గా అదే లైవ్గా ఫ్రై చేస్తూ ఉన్నారు ఫిషెస్, ప్రాన్స్ అన్నీ.
ఇంకా కావాలి కావాలంటే ఇక్కడ ఎండు చేపలు, ఎండు రొయ్యలు కూడా అమ్ముతూ ఉన్నారండి. ఇంకోటి ఏమంటే ఆ రోజు సండే వచ్చిందనమాట. మేము వెళ్ళిన సండే. సండే కాబట్టి ఆ రోజు ఫుల్ జనాలు ఉన్నారు. మేబీ ప్రతి సండే ఇక్కడ అలానే ఉంటారు. మరి మాకు కూడా తెలియదు, ఇదే ఫస్ట్ టైం అని కదా మేము కూడా రావడము. అదే చూస్తూ ఉన్నాం. బీచ్ మాత్రం చాలా బాగా అనిపించిందండి. కొంచెం దూరంలో ఇలా ఎండు చేపలు, ఎండు రొయ్యలు అమ్ముతున్నారు కానీ బీచ్కు దగ్గరలో అయితే చాలా నీట్గా ఉండిందండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. జనాలు ఎక్కువ ఉన్నా కూడా, అంటే జనాలు ఎక్కువ ఉంటే అంటే మొత్తం డస్ట్ వేస్తూ ఉంటారు కదా, చెత్త వేస్తూ ఉంటారు. అలా అస్సలు లేదనమాట. చాలా నీట్గా ఉండింది బీచ్ అయితే. వాటర్ కూడా చాలా క్లీన్గా ఉన్నాయి. అంత బాగుండింది బీచ్ అయితే. మేమైతే ఒక టూ టైమ్స్ అలా వెళ్ళింటాం బీచ్‌కైతే. ఎప్పుడు వెళ్ళినా కూడా లోపలికి వెళ్ళే వాళ్ళం కాదనమాట. జస్ట్ కాళ్ళు తడిచేంత వరకు ఉండేవాళ్ళము. ఈసారి మాత్రం అస్సలు ఫుల్ తడిచిపోయాము. నీళ్ళల్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. చిన్నపిల్లల్లాగా అయిపోయాము. ఇలా కూర్చొని ఉంటే అలలు వస్తూ ఉన్నాయి వెనకల నుంచి. అది వచ్చినప్పుడు కొన్ని అలలైతే కొంచెం స్లోగా వస్తాయి, కొన్ని అలలైతే చాలా ఫాస్ట్‌గా వస్తాయి కదా. అలా పెద్ద పెద్ద అలలు వచ్చినప్పుడేమో ముందుకు తోసేస్తాయి కదా, అవి కొంచెం బాగా అనిపిస్తుంది. ఫస్ట్ నాకైతే భయం వేసిందనమాట. మా ఆయన నన్ను ఫస్ట్ లోపలికి దించేసాడు, లాక్కొని పోయాడు మా ఆయన, మా అన్న. ఫుల్ లోపలికి వెళ్ళిపోయాము. అక్కడ జెండా కనిపిస్తుంది కదా, ఆ జెండా ఆ పక్క వెళ్ళలేదండి, కొంచెం ఈ పక్క వరకే వెళ్ళామన్నమాట. చాలా బాగా అనిపించింది. ఫస్ట్ చాలా భయపడ్డా, కొంచెం బాగా అనిపించింది. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట అందరము. నేను మా లక్కీని ఎక్స్పెక్ట్ చేసా. మా లక్కీకి నీళ్ళంటే చాలా ఇష్టం అనమాట. కానీ ఎందుకో ఆ రోజు ఏడుస్తున్నాడు, రాను రాను అని భయపడుతున్నాడు ఫుల్గా. నేను సరే లక్కీ రాలేదు కదా, మా అన్న కొడుకున్నాడు కదా క్రియాంశు, క్రియాంశు అయినా నీళ్ళతో ఆడుకుంటాడులే, వాడికి కొంచెం ధైర్యం ఎక్కువలే లక్కీ కంటే అనుకున్నానమాట. కానీ వాడు కూడా ఏడుస్తున్నాడు. వాడు ఎందుకో చాలా భయపడ్డాడు. వాడు కూడా అస్సలు అడుగు కూడా పెట్టలేదన్నమాట. ఫుల్ భయపడుతున్నారు, ఏడుస్తున్నారు ఇద్దరు. అందుకోసమని మేము ఏం చేసామంటే మా ఆయన ముందే ప్లాన్ చేసుకొని ముందు రోజే వాళ్ళ కోసమని ఇలా ఆహ్, శాండ్‌తో ఆడుకునే బొమ్మలుంటాయి కదా! అవి తీసుకొనొచ్చారనమాట. ఇంకా వాళ్ళైతే శాండ్ దగ్గర కూర్చొని ఇసుక దగ్గర ఆ బొమ్మలతో ఆడుకుంటూ ఉన్నారు. మా అమ్మ అక్కడ కూర్చొనుంది వాళ్ళ దగ్గర. మా అమ్మ కూడా కాసేపు రమ్మంటే మా అమ్మ కూడా భయపడింది. కాసేపు ఆడుకోమని లాక్కొనొచ్చాము. తర్వాత మా అమ్మ కూడా కూర్చొని కాసేపు ఆడుకొని మళ్ళీ వాళ్ళ దగ్గర ఎళ్లి కూర్చుందనమాట. అలా ఎంజాయ్ చేసాం బీచ్‌లో అయితే మేము. కానీ మా లక్కీకి నీళ్ళంటే చాలా ఇష్టమండి. ఫస్ట్ అయితే భయపడ్డాడు. అసలు రాను రాను అని ఏడ్చాడు. తర్వాత మెల్లమెల్లగా కొంచెం కొంచెం లోపలికొచ్చాడనమాట. అంటే ఇలా బొమ్మలు తీసుకొని నీళ్ళు తీసుకుపోతూ ఉంటే మా ఆయన లాక్కొనొచ్చాడు లక్కీనైతే. వాడు క- చూస్తున్నారు కదా, ఏడుస్తున్నాడు, ఫుల్‌గా భయపడుతున్నాడు. వద్దు వద్దు అంటున్నాడు. కానీ మా ఆయన్ని బలవంతంగా ఇలా తీసుకొనొచ్చి కూర్చోబెట్టాడు. ఇంకా వాడు వెళ్ళిపోతా అంటే మళ్ళీ లాక్కొని పోతున్నాడు లోపలికైతే. అలా కాసేపయితే ఏడ్చాడు కానీ లాస్ట్ ఒక హాఫ్ అన్ అవరు అంతా చూసి కొంచెం కొంచెం అలలొస్తూ ఉంటాయి కదా! హ్మ్. చివర్లో అక్కడక్కడ ఆడుకున్నాడనమాట. కొంచెం భయం తగ్గి మళ్ళీ అలలతో ఆడుకున్నాడు కాసేపు. మళ్ళీ రమ్మన్నా రాలేదు బయటికి. అంటే లోపలికెళ్ళలేడు కానీ కొంచెం బయట చివరగా ఆడుకున్నాడనమాట. అది చాలులే అనుకున్నాం మేమైతే. ఇంగ ఇక్కడ చూస్తున్నారా, వీళ్ళైతే ఇసుకతో ఇల్లు కడుతున్నారంట. అది అలలొచ్చినప్పుడు మామూలుగా పెద్ద అలలొస్తే ఎళ్ళిపోతా ఉంది. మళ్ళీ కడుతూ ఉన్నారు. అది కడితే అది స్ట్రాంగ్‌గా నిల్చోవాలంట. అది నిల్చోవట్లేదు. వీళ్ళైతే ఫుల్ చిన్న పిల్లలయిపోయారు ఇద్దరు. మా అన్న, మా ఆయన ఇద్దరైతే. దాన్ని ఫుల్ ఈళ్ళు చూస్తున్నారుగా, అలలొచ్చినప్పుడు అది కొట్టుకొని పోతూ ఉంది.
పడేది కూడా
పడేది మొత్తం ఆన్‌లోనే ఉంది.
గంగా అర్పణ. ఏంటది? ఓ, నా మీద వేస్తున్నావు ఏంది మనవా? క్యారెట్ ముక్క అది. కాదు.
వాటర్ మిలన్ వాడు.
చిక్కి చిక్కి పిల్ల అంట. No, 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 no. ముందు ఈ హోల్ చేద్దాం దీనికి.
చిక్ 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 పుల్ల. అవు ఇక్కడ వేయకూడదమ్మా, వేయకూడదు ఇక్కడ.
చిక్కి చిక్కి పిల్ల.
దాంట్లో ఇప్పుడు కబ్బ ఏమంటారు, ఎండ్రకాయ వస్తుంది.
ఎండ్రకాయ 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 ఎదవారు వాళ్ళు.
ఏది క్రియాన్స్ ఇంకా రాలేదా?
లక్కీ ఇందాక చెప్పాను కదా, మా లక్కీ అయితే కొంచెం కొంచెం లోపలికి ఎంటర్ అవుతూ ఉన్నాడని. ఇది స్టార్టింగ్ అని చెప్పాలి. ఇంకెందుకంటే అది తినడం అయిపోతానే ఇంకా స్టార్ట్ చేశాడనమాట లోపలికి వెళ్ళడము. అంటే లోపలికంటే మరీ లోపలికి కాదులేండి, కొంచెం లోపలికి ఇంకా ఆడుకుంటూ ఉన్నాడనమాట. ఇక్కడ మా క్రియాంశ్ చూస్తున్నారా, స్టిక్ పట్టుకొని ఉన్నాడు. ఏమైందంటే మేము అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసాం కదా, అక్కడే మేము వడలు కొన్ని బజ్జీలు కొన్ని తెచ్చుకున్నాము, ఇక్కడ తినచ్చులే అన్నట్లు. అక్కడ ఆవులు తిరుగుతూ ఉన్నాయి కదా, అది వాసన పసిగట్టిందో ఏమో తెలియదు కానీ ఆ బజ్జీలు వడలు మొత్తం అన్నీ తినేసిందంట వచ్చి. దాన్ని కొట్టేదానికి ఒక స్టిక్ పట్టుకొని ఉన్నాడు అనమాట, దాన్ని భయపెట్టేదానికి. కానీ అయితే మొత్తం తినేసిందండి, కవర్ మొత్తం ఖాళీ చేసేసి వెళ్ళిపోయింది ఆవులైతే. ఇంకా అక్కడే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి, రెస్ట్ రూమ్స్ అని. కానీ అక్కడ చాలా ఘోరంగా ఉందండి లోపల, అసలు ఇంత కూడా నీట్నెస్ లేదు లోపలైతే. మేము అసలు వాష్ ఎక్కడ చేంజ్ చేసుకోవాలో కూడా అర్థం కాలేదు. ఎలాగోలా ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా బీచ్ దగ్గరే అక్కడ పానీపూరి బేల్పూరి అవి తిన్నాము. తర్వాత కొంచెం ముందుకెళ్ళి ఫిష్ ఫ్రై తిన్నామన్నమాట. ఫిష్ ఫ్రై కూడా అంత నాకేం అంత బాగా అనిపించలేదు, పర్లేదు అనిపించింది అంతే. అక్కడ తినేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా అప్పటికే టైము టూ థర్టీ అయిందండి మధ్యాహ్నము. మేము ఇంకా లంచ్ చేయలేదు, ఎక్కడైనా ఆగి లంచ్ చేయాలనుకున్నాము. బీచ్ దగ్గర అసలు ఏమంత ఏం బాగాలేవని తినేదానికి కూడా, అందుకే అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయామన్నమాట. బాపట్ల వస్తుంది కదా మధ్యలో, ఇది బాపట్లలో ఎక్కడైనా రెస్టారెంట్ ఉంటే ఆగుదాంలే అనుకొని వెళ్తున్నామన్నమాట.
బాయ్ బాయ్ లిక్కి, బాయ్ బాయ్ చెప్పు లిక్కి, బాయ్ బాయ్ సూర్యలంక అని.
ఇంకొంచెం దూరంలో ఒక రెస్టారెంట్కి అయితే వచ్చామండి. అక్కడ మేమైతే చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాము. మా ఆయన అయితే ఇలా ఎగ్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నారనమాట. చికెన్ బిర్యానీ అంటే ఒక చిన్న బౌల్ ఇస్తారేమో అనుకొని ఒక పెద్ద ఫ్యామిలీ ప్యాక్ చెప్పాము. ఫ్యామిలీ ప్యాక్ అంటే చాలా వచ్చింది, అసలు తినలేకపోయాము, అంత వచ్చింది. దానికి తోడు ఇంకా స్టార్టర్స్ పెట్టుకున్నాం అనమాట. పన్నీర్ ఫ్రై, ఇంకా అదే పన్నీర్ స్టార్టరు, ఇంకా చికెన్ పకోడా లాగా పెట్టుకున్నాం పిల్లలు తింటారని. అది కూడా కొంచెం కారం లేకుండా పెట్టుకున్నాము చికెన్ పకోడా అయితే.
మా లక్కీ అయితే ఫుల్ నిద్రపోతూ ఉన్నాడు. నిద్ర లేపి మరీ తినిపించానమాట. అక్కడ తినేసి అప్పటికే టైం ఫోర్ అయిపోయిందండి మేము లంచ్ అయ్యేసరికి మాది. మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంటికి వెళ్ళేసరికి ఇంకా ఈవినింగ్ సిక్స్ థర్టీ అయిపోయిందండి. ఇంకా అందరం అయితే చాలా టైర్డ్ అయిపోయాము. ఎందుకంటే ఫుల్ మార్నింగ్ నుంచి జర్నీ చేసి అక్కడ ఫుల్ ఆడుకున్నాం కదా, చాలా టైర్డ్ అనిపించింది. ఇంకా ఇంటికి వెళ్తూనే ఒక టూ అవర్స్ అలా కూర్చొని వెంటనే నిద్రపోయామన్నమాట. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.